హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Hare Krishna. ఈరోజు నేను ఈ వీడియోలో పుత్ర సంతానం కోసం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు కదా, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఒక శ్లోకం చెప్తాను. ఆ శ్లోకం కనుక మీరు రెగ్యులర్గా డైలీ లెవెన్ టైమ్స్ కనుక చదివినట్లయితే ఖచ్చితంగా పుత్ర సంతానం కలుగుతుంది. అందరూ కాదండోయ్, ఎవరైతే ప్రెగ్నెన్సీతో ఉన్నారో వారు మాత్రమే. ఎవరైతే పుత్ర సంతానం కావాలనుకుంటున్నారో first, second, third month pregnancy conceive అయిన వారు ఉంటారు కదా, ఈ మూడు నెలల మధ్యలో ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా నిష్ఠగా చదివి చూడండి. మీకు ఖచ్చితంగా పుత్ర సంతానం కలిగి తీరుతుంది. నేను చాలా మంది మీద ప్రయోగాలు చేసిన తర్వాతనే మీకు ఇది చెప్పడం జరుగుతుంది. నేను చేసిన ఇద్దరు ముగ్గురికి ఎక్స్పెరిమెంట్ చేశానన్నమాట, వారికి కూడా పుత్ర సంతానం కలిగింది. అందుకే ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను, మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. చాలామందికి పుత్ర సంతానం కావాలని కోరిక ఎంతో మందికి ఉంటుంది. నేను చెప్పే ఈ శ్లోకాన్ని కనుక డైలీ లెవెన్ టైమ్స్ చదవండి. నియమాలేమీ లేవు. స్నానం చేసి శుచి శుభ్రంగా శ్రీకృష్ణుని ఫోటో ముందు కానీ విగ్రహం ముందు కానీ నిల్చొని పదకొండు సార్లు భక్తితో గనక ఈ శ్లోకాన్ని చదివితే శ్రీకృష్ణ పరమాత్మ లాంటి కాదు కాదు శ్రీకృష్ణ పరమాత్మయే మీకు కొడుకుగా పుడతాడనమాట. అయితే ఇప్పుడు ఆ శ్లోకం ఏంటో చూసేద్దామా? ఓం దేవకీసుత గోవింద వాసుదేవ జగత్పతే దేహిమే తనయం కృష్ణ త్వామహం శరణాగతి యశోదాంకాసితం కృష్ణం తంబాలం కవిభూషితం పిబంతం స్తన్యపానాం చ వందే గోపాలకం విభుం. ఈ శ్లోకాన్ని రోజుకు పదకొండు సార్లు చదవండి. ఓ దేవకీ సుతుడా, నిన్ను శరణు వేడుతున్నాను, నాకు నీలాంటి పుత్రుణ్ణి ప్రసాదించు స్వామి అని ఈ శ్లోకం యొక్క అర్థం అన్నమాట. అర్థం తెలుసుకొని గనక చదివినట్లయితే ఇంకా తొందరగా కనెక్ట్ అయిపోతాం అన్నమాట. అందుకే మనం ఏ పూజ చేసినా, వ్రతం చేసినా, లేదా ఒక శ్లోకం చదివినా నేర్చుకున్నా దాని అర్థం తెలుసుకొని కనుక చదివినట్లయితే అది శీఘ్రంగా అంటే తొందరగా ఫలిస్తుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.